Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఎర్లీ అవర్స్ లో టూ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్ లో ఒకే చోట పద్దెనిమిది బైకులు దగ్ధమవుతున్నటువంటి ఘటన పోలీసులకు ఒక సమాచారం ద్వారా అందింది. అయితే ఆకతాయిల వల్ల ఈ ప్రమాదం జరిగిందని మొదట అంతా భావించిన ఆ తర్వాత ఈ ప్రమాదానికి పద్దెనిమిది బైకులు తగలబడటానికి ఒక మహిళ కారణమని తెలిసిన తర్వాత పోలీసులు కూడా షాక్ కి గురయ్యారు. కేసు అంటే ప్రైమరీగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, సీసీ ఫుటేజ్ ఆధారంగా కేసుని డీల్ చేసిన తర్వాత అసలు విషయం తెలిసింది, ఇక్కడ ప్రేమ కారణమని. ఈ వివరాలు అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఈస్ట్ ఏసీపీ లక్ష్మణ్ మూర్తి గారు ఉన్నారు. సార్, ఏంటి సార్ ఈ కేసుకు సంబంధించిన డీటెయిల్స్?
ఇదేనమ్మా, ఇది మన టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సింగ్ హోటల్ జంక్షన్ దగ్గర ఒక గ్రూప్ హౌస్ లో జరిగిన సంఘటన. సెల్లార్లో ఉన్నటువంటి పద్దెనిమిది వాహనాలు అంటే టూ వీలర్ బైక్స్ దగ్ధమైనాయి. అది ఇరవై తొమ్మిది ఈ నెల ఇరవై అంటే నిన్న కాక మొన్న ఎర్లీ అవర్స్ లో ఫోర్ థర్టీ టైంలో జరిగినటువంటి సంఘటన ఇది. ఆ సందర్భంగా ఆ పోలీసులు, ఫైర్ సిబ్బంది అందరూ కూడా వెళ్ళి దాన్ని ఆపడం జరిగింది. ఆ అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఎటువంటి ఇంజరీస్ కానీ ఎవరికి ఏం జరగలేదు, కానీ ఆస్తి నష్టం జరిగింది. దానికి సంబంధించి ఒక కేసు ఇక్కడ టౌన్లో నమోదైంది. ఆ కేసులో దర్యాప్తులో భాగంగా మా ఎస్ఐ సతీష్ గారు, ఎర్రన్నాయుడు సిఐ గారు టీమ్స్ ఫామ్ చేసి అక్కడ సాక్షులు విచారించి సీసీటీవీ ఫుటేజ్లు చెక్ చేయగా ఒక ఆమె నేను ఒక ఆమెని అంటే ఇప్పుడున్న ముద్దా ఎవరైతే ఉన్నారో కరుణ అని ఆవిడ అనుమానించి ఆవిడ కోసం సెర్చ్ చేసి ఆవిడని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఆమె కన్ఫెస్ చేశారు, ఒప్పుకున్నారు సీసీటీవీ ఫుటేజ్ చూడగానే. సో ఆవిడని ఆవిడని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరచగా ఆవిడకి పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా చెప్పడం జరిగింది. ఇది అందరూ మన సోషల్ మీడియాలో వస్తున్నట్టు గంజాయి మూకలు చేసినటువంటి పని కాదు. ఇది ఒక అత ఆమె ఎవరైతే ఈ పని చేశారో ఆమెకు అక్కడ ఒక భరత్ అనే వ్యక్తి ఆమె ఈ పరిచయము, ఒక ఇద్దరికి ఒక సంబంధం ఉన్న ఉన్నట్టు చెప్తున్నారు, చెప్పింది ఆవిడ కూడాను. ఆ తర్వాత అతను ఆమెను సరిగ్గా కేర్ తీసుకోవట్లేనే కోపంతో ఆమె అతనికి నష్టం చేద్దామని అతను కొత్తగా కొనుక్కున్న బైక్ని ఆమె కాల్చే ఉద్దేశంతో వెళ్ళి ఆమె అగ్గిపెట్టి తీసి అగ్గిపుల్లతో ఆ కవర్ని ముట్టించింది. ముందుగా బైక్ మీద బైక్ మీద ఉన్న కవర్ని
న్యూ బైక్ ఏంటి సార్ అది?
కొత్త బైక్ మాది హోండా షైన్ అంటమ్మా, హోండా షైన్. అది త్రీ డేస్ అయింది అతను కొనుక్కొని. ఆ విషయం తెలుసుకొని ఆమె దాన్ని కాల్చే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి దురుద్దేశంతో అది కాల్చడం జరిగింది. అయితే ఆ బైక్ కానుకొని మిగతా బైక్స్ అని చిన్న ప్లేస్ అది ఒక దగ్గర ఒక గుంపుగా ఉన్నాయి అవి. సో అన్ని అక్కడ ఖాళీ అయ్యి తర్వాత పక్కన ఉన్న ఇల్లు కూడా, ఇంట్లో కూడా ఫైర్ వ్యాప్తి వ్యాపించి ఇంట్లో ఉన్న డ్యామేజ్ వస్తువులు కూడా డ్యామేజ్ అయినాయండి. దీనికి సంబంధించి ఇంకా దర్యాప్తు కొనసాగుతుందండి.
సార్, ఈ భరత్కి ఈ మహిళకి మధ్య రిలేషన్ ఎన్నాళ్ళ నుంచి కొనసాగుతోంది? ఇద్దరికి వి- అంటే మ్యారేజ్ అయిందా ఈమెకి ఇండివిజువల్ గా కానీ భరత్ కి కానీ?
లేదమ్మా, అప్పుడు అతను మ్యారీడ్, అతని పిల్లలు కూడా ఉన్నారు. ఈమెకే అన్మ్యారీడ్. అది ఇద్దరు కలిపి ఒక షాప్ దగ్గర పనిచేసేవారు, నూడిల్స్ దగ్గర. అప్పుడు పరిచయము ఇద్దరికి. అలాంటి మా ఒక టూ ఇయర్స్ నుంచి ఉందమ్మా రిలేషన్, పరిచయం ఉంది.
ఎంత ఏజ్ ఉంటుంది సార్ ఈమెకి, లేడీకి?
ట్వంటీ సిక్స్ ఇయర్స్ అమ్మా.
గతంలో కూడా అంటే తన ఇద్దరి మధ్య ఒక రిలేషన్ ఉంది, తను పట్టించుకోవట్లేదు కాబట్టి ఈ రకంగా కక్షపూరితంగా ఈ బైక్స్ అనేవి దగ్ధం చేసింది. ఇంతకు ముందు కూడా ఏమైనా ఇలాంటి అటెంప్ట్ చేయడం కానీ ఏమైనా నష్టం కలిగించడం అంటే
ఇప్పుడు అక్కడ ఉన్న సాక్షులు చెప్పిన దాన్ని బట్టి మనకు తెలిసింది అక్కడ టూ బైక్స్ కూడా అంతకుముందు అంటే అక్కడ సెల్లార్లో కాదు బయట పార్క్ చేసినవి కాలిపోయాయి, రెండు పాత బళ్ళు. దాని గురించి తెలియ ఈమె దాని గురించి ఈమె అడిగాము, కానీ ఈమె అది నాకు సంబంధం లేదని నాకు చెప్పింది. దాని గురించి సమాచారం మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ లేదమ్మా.
ఎట్లా ఫైట్ చేస్తుంది సార్ బైక్?
ఆమె జస్ట్ అగ్గిపెట్టి తెచ్చుకుంది, అగ్గిపుల్లతో కవర్లో కవర్ను ముట్టించిందమ్మా. కవర్ ముట్టిన తర్వాత ఆటోమేటిక్గా మొత్తం టైర్లు అవి కాలిపోయి మిగతా బైక్లు కూడా అంటుకుంది.
సో ఏం పైన ఎలాంటి కేసులు ఫైల్ అయ్యాయి సార్?
అదే ఈమె ట్రెస్ పాస్ చేసి అక్కడికి దురుద్దేశంతో కావాలనే మా ఈ ఆర్సన్ కేసు నమోదైందమ్మా.
రిమాండ్ ఎప్పటి వరకు?
పదకొండో తేదీ ఏప్రిల్ వచ్చే నెల.
సార్, ఈ ఎంటైర్ కేసులో కేవలం ఒక కక్ష, అది కూడా వివాహేతర సంబంధం అనే ఇక్కడ చెప్పొచ్చు, ఎందుకంటే ఒకరికి మ్యారేజ్ కూడా అయింది కాబట్టి. సో ఇలాంటివి చాలా కేసులు ఈ మధ్య కాలంలో ఎక్కువ అవుతున్నాయి సార్. ఒకటి ఫైనాన్షియల్, రెండు వివాహేతర సంబంధాలు, ఇలాంటివి ఏం చెప్తారు మీరు పబ్లిక్ కి కూడా?
ఈ పబ్లిక్ అంటే ఇవి రేర్గా జరుగుతున్న సంఘటనలు మేడం. ఇవి అందరూ అలా కాదు, ఇవి కొంచెం పర్వర్టెడ్ టైపు ఇలా అంటే కక్ష సాధింపు చర్య అనేది జరుగుతుంది సొసైటీలో. ఇప్పుడే కాదు, ఇప్పుడు ఇలా నేరం జరిగిందంటే ఏదో ఒక కారణం ఇలాంటివి ఉంటాయి. ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేది ముఖ్యంగా కారణం మనం చూస్తున్నాం. ఏది మర్డర్లు అయినా ఇలాంటి మిస్చీఫ్ అయినా ఏదైనా సరే దీనికి ఇండివిజువల్ బేస్, ఇది ఒక్కొక్కరి క్యారెక్టర్ బట్టి ఉంటుంది, అందరూ జనరలైజ్ చేయలేము.
సో ముందు కూడా వాళ్ళ బేబీని కిడ్నాప్ చేయడానికి అట్లా ట్రై చేసిందని అట్లా వస్తుంది సార్.
అది ఇప్పుడు మనకి తెలిసిందమ్మా. ఇప్పుడు అంతకుముందు ఈ విషయం మనకి ఎవరు దృష్టి తీసుకురాలేదు. ఆమె ఈ దర్యాప్తులో అందరినీ క్వశ్చన్ చేయగా ఇది కూడా జరిగింది, అంతకుముందు ఏం చేసిందని చెప్పి చెప్పారు.
ఏం జరిగింది సార్?
ఆ ఇంట్లో ఒక పిల్లల్ని తీసుకెళ్ళిపోయి మళ్ళీ తర్వాత ఈవినింగ్ తెచ్చి వాళ్ళు ప్రాధాయపడితే తెచ్చిందంట. ఆ విషయము తర్వాత మాకు తెలిసింది. అది మా వరకు అంతకుముందు మా నోటీస్ రాలేదండి. ఇది
సో ఇది ఆ, చాలా వరకు నేరాల్లో చూస్తే గనక ఎక్కువ శాతం ఆర్థిక సమస్యలు, అలాగే వివాహేతర సంబంధాల కారణంగా కక్ష పెంచుకోవటం, ఏదో ఒక రకంగా అవతల వ్యక్తిని నష్టపరచాలనే ఉద్దేశంతో ఇక్కడ కూడా ఒక మహిళ ఆ, తను రిలేషన్షిప్ లో ఉన్నటువంటి వ్యక్తి తనని దూరం పెడుతున్నాడని అక్కసుతో కక్ష పెంచుకొని తను కొన్- కొత్తగా కొనుక్కున్నటువంటి జస్ట్ త్రీ డేస్ అయినటువంటి బైక్ ని దగ్ధం చేయాలి, ఆ కోపాన్ని అలా చూపించాలనుకుంది. అదే టైంలో చాలా తక్కువ ప్లేస్ లో పార్కింగ్ చేస్తున్నటువంటి పద్దెనిమిది టూ వీలర్స్ కూడా దగ్ధం అవటం, ఈ కేసు పూర్తి స్థాయి దర్యాప్తు తర్వాత ఆమెను అరెస్ట్ చేశాము, రిమాండ్ కి కూడా పంపించామని చెప్తున్నారు ఈస్ట్ ఏసీపీ. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, iDream Vizag.